హాయ్ అండి. ఈరోజు లంచ్ వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ గుడ్డు కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. అలా తింటుంటే అలా ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అలా పంటి కింద పడుతుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇంకా అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుని అందులో 4 కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను నేనైతే. అంటే మీరు ఎంత కర్రీ వండుతున్నారో దాన్ని బట్టి కొంచెం ఎగ్స్ ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఇలా పగలగొట్టి చక్కగా బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఉప్పు, కారం, పసుపు కలవాలంటే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేయండి, అప్పుడు బాగా కలుస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇది ఇలా చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం కలిపిన ఈ కోడిగుడ్డుదంతా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇది ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పెట్టేసి ఇంకా అందులో ఇది మనం వేసిందంతా ఎగ్ అంతా అందులో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చాలండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే కూర అయితే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు దానికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని అందులో అయితే ఆయిల్, కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడైపోయిన తర్వాత ఏంటంటే కొంచెం పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి అయితే వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి, ఎందుకంటే చిక్కుడుకాయలు ఈ పచ్చిమిర్చి రెండు కలిసిపోయి ఏంటంటే మనకి చిక్కుడుకాయ అనుకుని పచ్చిమిర్చి తినేస్తాం కదా, అందుకని అలా ఒక్కటి వేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా సన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుని ఇవి పచ్చివాసన పోయేంత వరకు అయితే చక్కగా వేయించేసుకోవాలి. ఇంకా తొందరగా వేగడం కోసం కొంచెం ఉప్పు, పసుపు అయితే వేసేస్తున్నాను. ఇలా అయితే తొందరగా వేగిపోతాయి. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇందులో అయితే ఒక 4 టమాటాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటే కర్రీ బాగుంటుంది, కొంచెం గ్రేవీగా కూడా బాగుంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంకా చిక్కుడుకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకా భలే ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం శుభ్రంగా అంటే ఉప్పు నీటిలో వేసుకుని పెట్టుకున్న ఇలా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ అయితే మనం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదా ఉల్లిపాయ, టమాటా. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఇంకా అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలండి. అది చాలాసేపు అలా ఉడికించాలి, వాటర్ వేయకుండానే. అవి మగ్గిపోవాలన్నమాట బాగా. చిక్కుడుకాయలు ఎంత బాగా ఉడికితే కూర అంత టేస్ట్ వస్తుందండి. అందుకని అలాగా మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి అలా ఉంచేసేయండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలన్నా అలా ఉంచేయండి. ఆ చిక్కుడుకాయ నుంచి వచ్చే వాటరు, ఈ టమాటా నుంచి వచ్చే వాటర్, ఇవన్నిటి వలన అది చక్కగా మగ్గిపోతుంది. చూసారు ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. చూసారు మనం ఉడకబెట్టుకున్న 10 నిమిషాల్లో అయితే చక్కగా రెడీ అయిపోయింది.
మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలపడం, మళ్ళీ మూత పెట్టేసి ఇంకా అలా సిమ్లోనే ఉంచేసేయండి. ఇంకా చిక్కుడుకాయలు అయితే చాలా బాగా ఉడికిపోతాయి. ఇంకా ఉడికేలోగా ఇవైతే ఇంకా ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవి ఎలా ఉంటాయంటే ఇంకా పన్నీరులా ఉంటుందన్నమాట, ముక్కల్లా ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. ఎందుకంటే కోడిగుడ్లు అందులోనే పగలగొట్టి అలా వండుకోవచ్చు కదా కర్రీలో అనుకుంటారు, అలా కంటే ఇలా చాలా బాగుంటుంది. ఇంకా అదే నీచు స్మెల్ వస్తుంది కర్రీ, ఇంకా అలా ఇంకెటువంటి డౌట్ లేదన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇలా మనం ఏదో పన్నీర్ వేసి వండినట్టుగా ఉంటుంది అన్నమాట. ఇలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంక అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. చూసారు ఎంత బాగా వచ్చిందో, పన్నీర్ ముక్కలా వచ్చింది కదా. ఇక్కడైతే ఇంకా చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసి, కొంచెం అంటే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకుని ఇంకా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకుందాం. ఎందుకంటే కొంచెం మసాలా పొడిలో కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, అందుకని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి ఇందులో కారం అయితే వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. ఒకసారి కారాన్ని కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కోడిగుడ్డు ముక్కలన్నీ చక్కగా వేసేసుకోవాలి. వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ గిన్నెకి కొంచెం అయితే లైట్గా కొంచెం అడుగు పట్టింది కదా, అది కూడా ఆ గరిటతో ఇలా అంటే వచ్చేస్తుంది. అది కూడా వేస్ట్ చేయకుండా అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు వేసుకుని చక్కగా ఉప్పు కారం అన్నీ బాగా పట్టేటట్టు అయితే చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం పావు గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదు, అవన్నీ కలవడం కోసం. ఈ ఎగ్ అన్నీ వేసాం కదా, అవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం వాటర్ వేస్తే ఏంటంటే చాలా బాగా ఉడుకుతాయి. కొంచెం ఉప్పు కారం అన్నీ బాగా పడుతుంది. మనం ఆల్రెడీ అవన్నీ వేసుకుని మనం ఉడకబెట్టినా కానీ చూసారా, అందులో ఉడికించిన తర్వాత ఆ ఎగ్ సైజు కొంచెం పెద్దదైంది కదా, అలా అయితే చక్కగా ఉడుకుతుంది, ఇంకా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించామంటే కర్రీ అయితే ఇలా రెడీ అయిపోద్ది. ఇంకా కొత్తిమీర వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయ గుడ్డు కర్రీ చాలా బాగుంటుంది. తినీకొద్ది తినాలనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే పన్నీర్ ముక్కలా మనకి అలాగా నోటికి తగులుతూ ఉంటే ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.